హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి సపోటా మిల్క్ షేక్. ఈ సపోటా మిల్క్ షేక్ని ఎంతో టేస్టీగా చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా నేను ఎలా అయితే సపోటాలను అయితే తీసుకున్నాను. ఈ సపోటాలనండి లోపల విక్కలు పైన తొక్కలు కూడా తీసేసుకున్నానండి. చూసుకొని తీసుకోండి ఎలా ఉన్నాయో లోపల. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ ఒక బౌల్లో అయితే వేసేసుకున్నానండి. మొత్తం ఎలా ముక్కల కింద అయితే తీసుకొని వేసుకున్నాను. ఇలా నేనైతే కొన్ని ఎక్కువగానే తీసానండి సపోటాలని. ఈ సపోటాలని ఒక జ్యూస్ జార్ తీసుకొని ఆ జ్యూస్ జార్లో ఈ ముక్కలన్నీ వేసేసుకుందామండి. ముందుగానే ఈ ముక్కల్ని ఒకసారి మిక్సీ పట్టించేద్దామండి. ఇలా పట్టించడం వల్ల చిన్న చిన్న ముక్కలు ఏమీ లేకుండా మెత్తని పేస్ట్లు అయితే అయిపోద్దండి. ఈ విధంగా అయితే మెత్తని పేస్ట్ కింద అయితే పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే మూడు స్పూన్లు షుగర్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే సపోటాలు కొంచెం తీపే కదా, అందుకని మనకు తీపి ఎక్కువగా పడదండి. మీరు కాయల్ని బట్టి మీరు వేసుకోవచ్చండి. అలాగే నేను ఒక గ్లాస్తో పాలను తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకున్నానండి. ఐస్ ముక్కలను కూడా వేసుకొని ఆడుకున్నాను, ఆడేసానండి, మిక్సీ పట్టించేసానండి. ఇలా గ్లాస్ పాలు కూడా పోసుకున్నానండి ఇందులో అయితేని. ఈ విధంగా అయితే ఆడేసుకున్నామండి. చూసారు కదా, జ్యూస్ అయితే ఈ విధంగా అయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని గ్లాసులో గ్లాసులో పెట్టుకుందామండి. ఈ గ్లాసుల్లో అయితే ఈ సపోటా మిల్క్ షేక్ని అయితే వేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సపోటా మిల్క్ షేక్ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనం వేసవికాలం వచ్చేసింది కదా, ఫ్రూట్స్ జ్యూస్ని తాగడానికి చాలా ఇష్టపడతాం కదండి. అందులో ఈ సపోటా జ్యూస్ ఈ సపోటా మిల్క్ షేక్ ఒకటండి, చాలా బాగుంటుందండి. నేను సన్నగా కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు పలుకులను అయితే ఇలా అయితే వేసుకున్నానండి. ఇందులో అయితే హార్లిక్స్ హార్లిక్స్ని కూడా వేసుకున్నాను ఒక స్పూను. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని మనం తాగితే చాలా బాగుంటుందండి. కడుపులో చాలా చల్లగా హాయిగా ఉంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ సపోటా మిల్క్ షేక్ని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.